అమెరికా ఇరాన్ మధ్య మరోసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అణు ఒప్పందాన్ని కుదుర్చుకోని పక్షంలో ఇరాన్పై గతంలో ఎన్నడూ లేని విధంగా బాంబు దాడులతో విరుచుకుపడతామని ట్రంప్ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఇరాన్ అప్రమత్తమైంది. అత్యవసర పరిస్థితి ఎదురైతే ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు సంబంధించిన ప్రాంతాలపై దాడులు చేసేందుకు వీలుగా క్షిపణులను లాంచ్ ప్యాడ్లపై మోహరించింది.
అణ్వాయుధాల అభివృద్ధి విషయంలో ఇరాన్, అమెరికా మధ్య మళ్లీ ఉద్రిక్తతలు రాజుకున్నాయి. అణు ఒప్పందంపై అమెరికాతో నేరుగా చర్చించబోమని ఇరాన్ ప్రకటించడం అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఆగ్రహం తెప్పించింది. అణు ఒప్పందం విషయంలో అగ్రరాజ్యం ప్రత్యక్ష చర్చల ఆహ్వానాన్ని తిరస్కరించినట్లు ప్రకటించిన ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ పరోక్ష మార్గంలో చర్చలు జరిపేందుకు సిద్ధమని చెప్పారు. ఈ నేపథ్యంలో ఓ మీడియా సంస్థతో మాట్లాడిన ట్రంప్ ఇరాన్పై బెదిరింపులకు దిగారు. అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు టెహ్రాన్ నిరాకరిస్తే బాంబు దాడులు తప్పవన్నారు. ఆ దేశం మునుపెన్నడూ ఎరుగని రీతిలో బాంబు దాడులు జరుగుతాయన్నారు. మరో విడత ఆంక్షలను ఇరాన్ ఎదుర్కోవాల్సి ఉంటుందని ట్రంప్ హెచ్చరించారు. అయితే ఇరాన్తో పరోక్ష చర్చలకు అంగీకరిస్తారా లేదా అనే దానిపై మాత్రం ట్రంప్ స్పష్టతనివ్వలేదు.
But we're gonna make a decision on secondary tariffs on Iran based on whether or not they're gonna make a deal. If they're gonna make a deal, then, uh, we're never gonna put secondary tariffs on. We're gonna hope they have a great, long, and, uh, successful life as a country. Uh, but we'll see what happens. It's very, uh, very interesting. I, I can't imagine them doing anything else but making a deal. I would prefer a deal to the other alternative, which I think everybody in this plane knows what that is. And that's not gonna be pretty, and I do not prefer that.
Trump బెదిరింపుల నేపథ్యంలో అప్రమత్తమైన ఇరాన్ క్షిపణులతో సిద్ధమైంది. ఇరాన్ వ్యాప్తంగా ఉన్న భూగర్భ ప్రయోగ కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో క్షిపణులను లాంచ్ ప్యాడ్లపై సిద్ధంగా పెట్టినట్లు టెహ్రాన్ టైమ్స్ కథనం వెల్లడించింది. వైమానిక దాడుల కోసం వీటిని ప్రయోగించే అవకాశాలున్నట్లు తెలిపింది. అత్యవసర పరిస్థితులు ఎదురైతే ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు సంబంధించిన ప్రాంతాలపై దాడులు చేసేందుకు వీటిని ఉపయోగించనున్నట్లు సదరు కథనం పేర్కొంది. ట్రంప్ తొలి హయాంలోనే అమెరికా, ఇరాన్ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగా సాగాయి. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో అణు ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. ఇరాన్పై ఆంక్షలు విధించింది. అప్పట్నుంచి ఎన్నో ఏళ్లుగా పరోక్ష చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు ట్రంప్ ఇటీవల సంసిద్ధత వ్యక్తం చేశారు.